హాయ్ అండి, బక్రీద్ వచ్చేస్తుంది. బక్రీద్ అనగానే మనకు గుర్తుకొచ్చేది మటన్ దమ్ బిర్యానీ. ముస్లిం స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. కేజీ రైస్కి పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా అలవోకగా చేయగలుగుతారు. ఇది ఒక్కసారి వండారంటే ఇంట్లో అందరూ అద్భుతం అంటారు. హైదరాబాద్ స్టైల్లో, ముస్లిం స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ కనుక ఫాలో అయితే టేస్ట్ అద్భుతం, అమోఘం, అంతకు మించి ఉంటుంది, అంత బాగుంటుంది. నేను కేజీ మటన్ దమ్ బిర్యానీకి కేజీ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ మటన్ అనేది 1.5 కేజీ తీసుకుంటున్నానండి. మటను వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 1.5 కేజీ ఖచ్చితంగా తీసుకోవాలి. అది కూడా మటన్ అనేది 100 గ్రాములు ముక్క కొట్టించుకోవాలండి. అప్పుడే అన్నంలో ముక్క కరగకుండా ఉంటుందన్నమాట. చిన్న ముక్కలైతే అన్నంలో కరిగిపోతాయి. రైసు 1 కేజీ తీసుకున్నాను. 2 నిమ్మకాయల రసం, ఉప్పు, కారం, పసుపు, షాజీరా 2 స్పూన్లు, యాలుక్కాయలు 12, చెక్క ముక్కలు, అంగుళం ముక్కలు 4 తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 3 స్పూన్లు, పచ్చిమిర్చి పేస్టు 2 స్పూన్లు, 1 కప్పు పెరుగు చిలుక్కొని తీసుకున్నాను. ఆనియన్స్ వేయించిన నూనె 1 కప్పు అండి. ఇప్పుడు నేను చూపించబోయే మసాలాలు రైస్లో వేసి ఉడికించుకోవడానికి, ఇప్పటిదాకా చూపించినవి మాంసంలో కలుపుకోవడానికి అనమాట. ఇవి చెక్క, లవంగ, యాలుక్కాయి, అదేవిధంగా బిర్యానీ ఆకు, జాపత్రి పువ్వు, షాజీరా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మనం ఎసర్లో వేసి ఉడికించుకోవాలండి ప్లేట్లో చూపించిన వరకు. ఇక్కడ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంట్లోనే వేయించి పెట్టుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా కూడా శుభ్రంగా క్లీన్ చేసి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో మటన్ ముక్కలు వేసుకొని ఇందులో 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూన్ పసుపు, ఇక్కడ రుచికి తగ్గట్టు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, అదేవిధంగా షాజీరా, చెక్క ఇవి వేసేసి యాలుక్కాయలు మాత్రం ఖచ్చితంగా దంచే వేసుకోవాలండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మాత్రం టేస్ట్ ఎగ్జాక్ట్గా వస్తుంది. ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ క్రష్ చేసి వేసుకున్నాను. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎముకలు గుచ్చుకుంటాయండి చేతికి, చూసుకొని కలుపుకోండి. కానీ ఎంత బాగా కలిపితే అంత బాగుంటుంది. 2 నిమ్మకాయల రసం, ఒక కప్పు మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, ఆ ఆయిలే వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక కప్పు చిలుక్కున్న పెరుగు, ఇవన్నీ వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా చక్కగా నానబెట్టేసుకోవాలండి. ఒక అరగంటన నానబెట్టుకుంటే బాగుంటుంది. ఈలోపు మటన్ కూడా చక్కగా మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు ఎసరు పెట్టుకోవాలి పొయ్యి మీద. ఎసరు మరుగుతూ ఉండంగా మనం ఇందులో చెక్క, లవంగ, యాలుక్కాయ, జాపత్రి పువ్వు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా వేసేసి ఇందులో ఒక 3 స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసి ఎసరు అనేది మరిగించుకోవాలి. ఇది మటన్ కలిపేసి పెట్టుకున్నాం కదండి, ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని వేసుకోవాలి. బిర్యానీ ఎప్పుడైనా అంత వెడల్పాటి గిన్నెలో వండితే అంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట, ముక్క అనేది చితకదు. ఇది మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చపాతీ ముద్దలాగా కలిపేసి పెట్టుకోవాలి. నేను బియ్యం కూడా నానబెట్టి అరగంట అయిందండి. ఇప్పుడు చక్కగా బియ్యంలో ఉన్న వాటర్ అంతా తీసేసి వడగట్టేసుకుంటున్నాను. ఈ విధంగా వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎసరు కూడా మరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ మరుగుతున్న ఎసరులో బియ్యం వేసేసి ఉడికించాలి. బిర్యానీ అంటే చాలామంది 70% 80% ఉడకాలి, 80% అన్నా ఉడకాలి అన్నం అనుకుంటారండి. కాదండి, మటన్ దమ్ బిర్యానీకి ఎప్పుడైనా సరే 50% మాత్రమే ఉడకాలి. 50% ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, అన్నం 50% ఉడికిపోయింది దాదాపుగా. ఇందులో ఒక కప్పు నీళ్లు తీసుకుంటున్నానండి. మసాలా నీళ్లు తీసుకుని మనం ఇందాక మటన్ కలిపి పెట్టుకున్నాం కదా, మసాలాలు మ్యారినేట్ చేసి పెట్టాం కదా, దానిపైన ఈ ఒక కప్పు మసాలా నీళ్ళు అనేవి పోసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కావాలనుకుంటే మామూలు నీళ్ళు కూడా పోసుకోవచ్చు ఒక కప్పు, కానీ మసాలా నీళ్ళు తీసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ వేసి మసాలా అంతా బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకొని మనం అన్నం చూసారు కదా కుక్ అవుతుందండి. 50% అంటే సగం అన్నం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వడగట్టేసుకోవాలి. మొత్తం వడకట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసేసుకొని మనకి చాలామంది మటన్లో వేసినప్పుడు మటన్ చాలామంది ఉడికించి వేస్తారేమో అనుకుంటారు. అస్సలు కాదండి. ముస్లిం పద్ధతిలో హైదరాబాద్ స్టైల్లో పచ్చి మటన్తోనే బిర్యానీ వండుతారు. చూసారు కదా, ఈ మటన్ మీద ఈ రైస్ వేసేసి అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని దీనిపైన ఫుడ్ కలర్ కానీ లేకపోతే కుంకుమ పువ్వు నీళ్లు కానీ వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడటానికి అట్రాక్టివ్గా కలర్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి అనేది వేయాలండి. నెయ్యి ఎంత అనేది మన ఇష్టం, దాని మీదే ఫ్లేవర్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయించుకున్న ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఈ బరిస్తా అంటారు దీన్ని, దీన్ని బట్టి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ముద్ద ఉంది కదా, ఆ ముద్దని ఈ విధంగా చుట్టూ ఇట్లాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది గోధుమ పిండి అయినా పర్వాలేదు, మైదా పిండి అయినా పర్వాలేదు. ఇలా పెట్టుకోవటం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ పెట్టాలండి. దీని మీద ఒక్కసారి చేతులు తడి చేసుకొని ఈ విధంగా అద్దుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ మూత అనేది దానికి అట్లాగా అతుక్కుపోతుంది, ఆవిరి అనేది బయటికి రాదు. మనం కుక్కర్లో వండినప్పుడు కనీసం ఆ విజిల్ రూపంలో అయినా సరే ఆవిరి బయటికి పోతుందండి. 4 విజిల్స్ వచ్చేసరికి 10-15 నిమిషాల్లో మటన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఆవిరి అనేది కొంచెం కూడా బయటికి పోదు ఈ పిండి ముద్ద పెట్టడం వల్ల. మనం దీన్ని హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడికిస్తాము, లో ఫ్లేమ్ మీద అరగంట ఉడికిస్తాము. కాబట్టి చాలా చక్కగా కుక్ అయిపోతుంది. ముక్క జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ముత్యాల్లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అద్దేసి గట్టిగా ప్రెస్ చేసేయాలి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక్క 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టేసుకొని మన దగ్గర పాత పెనం ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఆ పాత పెనం పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాలు ఉడికించాల్సి ఉంటుందండి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించండి. పెనం పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 20 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఖచ్చితంగా పెనం అనేది పెట్టాలండి, లేకపోతే ముక్క అనేది మాడిపోతుంది. డైరెక్ట్ ఫ్లేమ్ తగలకూడదు. పాతకాలంలో నిప్పుల మీద వండేవాళ్ళు కాబట్టి మంచిగా దమ్ అయ్యేది. మనకి ఇప్పుడు నిప్పులు ఉండవు కదా. 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అరగంట ఓపెన్ చేయకూడదండి. అరగంట వదిలేసేయాలి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ పిండి ముద్ద అనేది ఇట్లా తీసేసుకోవాలి నీట్గా. అన్నం అయితే అసలు ఎంత ముత్యాల్లాగా ఉంటుందండి. ముక్క కూడా చూపిస్తాను చూడండి మీకు. ముక్క ఒక్కటే గుర్తండి, మనకి ముక్క పట్టుకున్నప్పుడు ఎముక వచ్చేసింది అంటే ముక్క 100% కుక్ అయిపోయినట్టు అర్థం అన్నమాట. చూసారా, ఎముకలు చూడండి ఎట్లా విడివిడిగా వచ్చేస్తున్నాయో, అంటే ముక్క అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. హైదరాబాద్ స్టైల్లో మటన్ దమ్ బిర్యాని అనేది రెడీ అండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఈ బక్రీద్కి మీ ఇంట్లో అందరికీ వండి పెట్టండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.